ఇంత గేర్ ఉంది, మొత్తం అంతా వర్క్ వస్తుంది చూసారా. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో సెవెన్ హండ్రెడ్ కే వస్తుంది. ఇప్పుడు మనము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది, చాలా గేర్ ఉంది అసలు, ప్యూర్ కాటన్ అండి, త్రీ ఫిఫ్టీ. ఓకే, ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. ఎంత?
Five hundred.
Five hundred only. Digital print అయితే వస్తుంది. ఇది కూడా మనకి two fifty rupees. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి స్వాతి రోడ్ అండి. ఇది కరెక్ట్ గా మీకు అక్కడ చూడండి, మీకు కనిపిస్తే స్వాతి షాపింగ్ మాల్ కనిపిస్తూ ఉంటది. స్వాతి షాపింగ్ మాల్ రోడ్ అండి, ఇది బందర్ రోడ్ అన్నమాట, ఎంజీ రోడ్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనము సాహితీకి వచ్చేసాము, సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ అండి. ఈ వీడియో వచ్చేసి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ నుంచి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మనం ఈ షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను వీడియో. చాలా latest collection, fifty percent discount లో ఉన్న టాప్స్ అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టాప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. లేటెస్ట్ కలెక్షన్ అంతా చూడబోతున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి టాప్స్ అయితే. ఈ థౌజండ్ కి ఫోర్ వస్తాయి అనమాట ఆఫర్ లో, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో చక్కగా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి మంచి క్వాలిటీతో వస్తున్నాయండి. ఇది వచ్చేసి two fifty rupees only. Umbrella cut వస్తుంది, ఇలా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, బ్లాక్ మీద మనకి డిజైన్ అయితే వస్తుంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ ఇది, ఇది కూడా అంబ్రిల్లా కట్ వస్తుంది మనకి. సైజ్ ఏముంది? Double X L.
Size double X L వరకు వస్తాయి.
Okay, double X L ఉందండి.
L to double X
L to double X L వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. గ్రే కలర్ మీద వైట్ ప్రింట్ వచ్చేసింది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అయితే ఉన్నాయండి. సైజెస్ అయితే మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, అంటే ఫోర్ తీసుకోవాలి, థౌసండ్ కి ఫోర్ వస్తాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి, మీరు క్వాలిటీ కూడా చూస్తారు, మంచి క్వాలిటీ. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇది ఒక Colour plain మీద మనకి ఇలా చిన్న స్టోన్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది.
plain.
ఓకే
దాంట్లో కలర్స్ ఇవి.
ఓకే దానిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్.
శాంపిల్కి కొంచెం చూపిస్తుంది.
ఓకే, శాంపిల్ కి అయితే కొన్ని చూపిస్తున్నారు. సో మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది.
Next yellow colour. ఇది చూడండి చాలా డిఫరెంట్ ఉంది. ఇదంతా కూడా మనకి త్రీ డి డిజైన్ వస్తుంది అనమాట. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది టాప్. ఇది కూడా మనకి two fifty rupees. Next collection. ఇవన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీలోనే అండి. థౌసండ్ కి ఫోర్ ఫోర్ తీసుకోవాలి థౌసండ్ కి. సింగిల్ అయితే triple three పడుతుంది.
Triple three
ఓకే, వీటిలో ఇదంతా కలెక్షన్ బాగుందండి. ఇదైతే చూడండి, గ్రే కలర్ మీద చిన్న డాట్స్ వచ్చింది, బాగుంది. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కలర్, ఇది కూడా two fifty rupees only. Next మనం అంబ్రిల్లా కట్ చూస్తున్నామండి. అంబ్రిల్లా టాప్స్. ఇది ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలాగా. ఇవి కూడా ఇలా ఉంటాయి అన్నమాట. అంబ్రిల్లా కట్ వస్తుంది. ఒకటే అయితే four double three.
four double three
Okay, thousand కి త్రీ తీసుకుంటే థౌజండ్ పడుతుందండి. సింగిల్ అయితే ఫోర్ డబల్ త్రీ అండి, నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు.
ముప్పై మూడు రూపాయలు.
ఓకే, ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది డిజైన్. నెక్స్ట్ వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. షాప్ ని విజిట్ చేస్తే ఇక్కడ కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇలా వస్తుంది. హెవీ క్వాలిటీ అండి, రియాన్ హెవీ క్వాలిటీ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది
మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది. నెక్స్ట్ లైట్ స్కిన్ కలర్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్, థౌసండ్ కి త్రీ వస్తాయి. ఒకటైతే four double three. Fifty percent discount లో ఉన్న టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది, చాలా గేర్ ఉంది అసలు, ఇంతవరకు వస్తుంది అనమాట. గేర్ అయితే ఫుల్ గా వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. ఇది డిజైనర్ వేర్ కాన్సెప్ట్ లో ఉంది. సో ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి లోపల ఉంటాయి. ఇది ఎంత పడుతుందమ్మా?
డిస్కౌంట్ పోను త్రీ ఫిఫ్టీ పడుతుంది.
త్రీ ఫిఫ్టీయే. ఓకే, డిస్కౌంట్ పోను మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా చాలా బాగుంది అసలు, నాకైతే బాగా నచ్చింది. ఫుల్ గేర్ వస్తుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. మనం టాప్ కుట్టించాలి అంటేనే చూడండి ఎంత పడుతుందో. సో మనకి ఇంత ఫుల్ గేర్ తో ప్యూర్ కాటన్ లో ఒక టాప్ అయితే వస్తుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ లో. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న టాప్స్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. నెక్స్ట్ కలెక్షన్, కలర్ అయితే చాలా బాగుంది. షిబోరి డిజైన్ వస్తుంది. ఫ్రంట్ అంతా మనకి ఇలాగా టాజిల్స్ లా వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి ఇట్లా.
ఇది కూడా అంతే, త్రీ ఫిఫ్టీ పడుతుంది ఇది కూడా.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ. ఓకే, ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి. స్ట్రైట్ కట్ వస్తుంది top. Three fifty rupees only. Fifty percent discount లో ఉన్న టాప్స్ అయితే చూస్తున్నాము. నెక్స్ట్ పెసర గ్రీన్,
ఇది నేరో నేరో కట్ వస్తుంది.
నైరా కట్ట అంబ్రిల్లానా?
అంబరిల్లా అంబరిల్లా
ఓకే, ఇది వచ్చేసి అంబ్రిల్లా కట్ వస్తుందండి. పెసర గ్రీన్ కలర్ లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వస్తుంది.
seven hundred డిస్కౌంట్ పోను సెవెన్ హండ్రెడ్.
Seven hundred discount పోను సెవెన్ హండ్రెడ్ కి వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు ఈ ఆషాఢంలో. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. త్రీ పీస్ సెట్ అన్నమాట. టాప్ వచ్చి ఇలా వస్తుంది. బాటమ్ ఇది, బాటమ్ కి కూడా మనకి లేస్ అయితే వర్క్ వస్తుంది.
ఇది నైరా కట్ వస్తుందండి. ఇలా సైడ్ కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది. ఇది దుపట్టా. ఆఫర్ పోను మనకి seven fifty rupees only.
Seven fifty.
Okay, size ఏముంది ఇది?
సైజ్ వచ్చేసి మీకు L to double X L.
Okay, L to double X L available గా ఉన్నాయి. దానిలోనే ఇంకొక కలర్ చూస్తున్నామండి, మంచి లెమన్ ఎల్లో కలర్, చక్కగా పింక్ కలర్ లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బోటమ్ కి కూడా మనకి ఇలాగా రెడీ టు వేర్ అన్నమాట, ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా షిబోరి డిజైన్ తో వస్తుంది, బాందిని టైప్ లో. ఇది కూడా same cost seven fifty. Next మనం మంచి లాంగ్ ఫ్రాక్ అయితే చూస్తున్నామండి.
Rupees.
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, అంతా హెవీ వర్క్ వస్తుంది, ఇలాగా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అంతా కూడా, గేర్ కూడా ఫుల్ వస్తుంది. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. ఎంత?
Five hundred.
Five hundred only. చూసారా ఎంత మంచి టాప్, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది. సో దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, అది కూడా చూద్దాం.
గ్రీన్ వస్తుంది, గేర్ ఎక్కువ ఉంది.
నెక్స్ట్ దానిలో గ్రీన్ ఉంటుందా?
ఆ, కాకపోతే ఇది ప్లెయిన్ ఇచ్చారు కదా, అది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ప్రింట్ వస్తుందా? ఓకే, అది కూడా చూద్దాము. నెక్స్ట్ అంటే మనం ఇంత షాప్ లో మొత్తం కలెక్షన్ ఒకే వీడియోలో చూపించలేం కదా, సో నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నాము. ఇది వచ్చి ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది ఇలా ఉంటుంది, టోటల్ ఫుల్ లాంగ్.
బెనారస్
ఇది బెనారస్ దుపట్టా వస్తుంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా అసలు ఎంత ఫుల్ గేర్ అయితే ఉందండి. ఈ కాస్ట్ కూడా అసలు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది మనకి. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, total thread work, dark bottle green. మనకి ఇంకా ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట, డార్క్ కలర్. మీరు అసలు వచ్చి చూడండి, మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇదంతా కూడా మనకి వర్క్ వస్తుంది, దుపట్టా కూడా వస్తుంది. మంచి కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్, చాలా డార్క్ గా ఉంది. మనకి కొంచెం ఫోన్ లో ఏంటి లైటింగ్స్ వల్ల కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఎంత cost?
Seven hundred.
Seven hundred rupees only అండి. దుపట్టా వస్తుంది, ఫుల్ గేరు, ఎంత గేర్ ఉంది, మొత్తం అంతా వర్క్ వస్తుంది చూసారా. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో సెవెన్ హండ్రెడ్ కే వస్తుంది. ఇప్పుడు మనం త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది షరారా వస్తుంది. ఇది అయితే ఇలా ఉంటుందండి, light and dark colour shade లో ఉంటుంది, ఇలా ఉంటుంది. టోటల్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే లైటింగ్ షేడ్ వల్ల కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే లైట్ కనిపిస్తుంది, కానీ ఇలా కనిపిస్తుంది, ఇలా ఉంటుందండి, డార్క్ కలర్ అయితే ఉంది. సో ఇది షరారా వస్తుంది. ప్యాంట్ కూడా చూద్దాం ఇప్పుడు మనం. బోటం చూస్తున్నాము, ఇది బోటం అన్నమాట, ప్లాజో వస్తుంది.
ప్లాజో
ఇది బోటం రెడీ టు వేర్ అండి మనం డ్రెస్సెస్ అన్ని కూడా. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. ఇదెంతమ్మా ఆఫర్ పోను?
ఆఫర్ పోను నైన్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే, ఇది వచ్చేసి ఆఫర్ పోను మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుందండి. చూసారు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, జార్జెట్ వస్తుంది.
జార్జెట్.
నెక్స్ట్ మనం టూ పీస్ సెట్ చూస్తున్నాం. హెవీ వర్క్ అండి, ఇదంతా thread work, full thread work వస్తుంది. గోల్డ్ కలర్ తో జరీ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. గోల్డ్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని మీద మనకి చిన్న చిన్న ఇవి ఉన్నాయి కదా, కుందన్స్ కూడా ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగుంది. ఫిష్ కట్ వస్తుందండి. బ్యాక్ సైడ్ చూసారా కిందకు వస్తుంది. ఒకసారి బ్యాక్ తిప్పు.
బ్యాక్ సైడ్ వచ్చేసి కిందకు వస్తుంది. అసలు హెవీ వర్క్ అండి, ఇదంతా ఫుల్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫిష్ కట్ అంటారంట, ఇలా వస్తుంది. ఇది బాటమ్, బాటమ్ ఉండదా?
బాటమ్ ఉండదు, ఓన్లీ దుప్పటా.
దుప్పట్టా. ఓకే, ఇలా ఉంటుంది దుప్పట్టా.
Six fifty.
Six ఫిఫ్టీనా? సరే అడిగావా?
ఇదిగోండి ఇక్కడ ఉంది.
ఉందా? Okay, six fifty rupees only అంటండి. చాలా బాగుంది అసలు, చాలా హెవీగా ఉంది. బ్రైడల్ వేర్ అనిపిస్తుంది నాకైతే, అంత గ్రాండ్ గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఆఫర్ పోను మనకి, ఆఫర్ పోను సిక్స్ ఫిఫ్టీ అంతేగా. ఓకే, వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయా?
నావీ బ్లూ ఉంటది ఇంకోటి.
నావీ బ్లూ ఉందా? ఓకే, బాగుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా బాగుంది. నాకైతే ఆ ప్రైస్ నిజమా కాదా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోమంటున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా క్లాసీ కలర్, మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. టోటల్ థ్రెడ్ వర్క్ కింద వరకు వస్తుంది. ఇది కూడా గేర్ ఉంది మనకి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ ఇలా డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి దుపట్టా వస్తుంది, కట్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్ దుపట్టా వస్తుంది.
కట్ వర్క్.
ఇలా హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఇదెంత?
Eight hundred.
Eight hundred rupees only. Offer phone మనకి ఎయిట్ హండ్రెడ్ కి వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ కూడా ఇలా ఉంటుంది. Only eight hundred rupees, ready to wear. వీటిలో కూడా కలర్స్ వస్తాయా?
వస్తే
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉంటాయంట. ఇది అసలు భలే ఉందిగా. ఇదంతా ఏం వర్క్ అంటారు ఇది?
ఇది కుందన్ వర్క్ అంటారు, డిఫరెంట్.
ఏదో డిఫరెంట్ గా చేశారు కానీ చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది అసలు. కలర్ కూడా గ్రే కలర్ వచ్చిందండి. ఇదంతా మనకి డిఫరెంట్ గా ఉంది వర్క్. చూడండి ఒకసారి చూపిస్తున్నా. ఇవి బీడ్స్ ఇవి ఉంటాయి కదా చిన్న చిన్న పూసలు.
నైన్ హండ్రెడ్ ఇది.
నైన్ హండ్రెడేనా?
దీంట్లో పీచ్ కలర్ ఇంకోటి ఉంటుంది.
ఓహో, చాలా బాగుందండి. Only nine hundred, heavy work అసలు ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వరకు ఫుల్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా టూ సైడ్స్ కూడా వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాడు.
ఓకే, టూ సైడ్స్ కూడా హెవీ వర్క్ అండి. ఇదంతా మంచి చిన్న చిన్న బీడ్స్ వాటితో అతికిచ్చారనమాట. ఊడవు ఇవి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పైన వచ్చేసి బీట్ వర్క్ వస్తుంది ఇలాగా గ్రే కలర్. దీనిలో ఇంకా పీచ్ కలర్ కూడా ఉందంట. ఎంత cost?
Nine hundred.
Nine hundred rupees only. అబ్బా చాలా బాగుంది. దుపట్టా ఏమైనా వచ్చిందా?
దుప్పటా రాదు, సింగిల్ పీస్.
లేదు, సింగిలే, ఓన్లీ నైన్ హండ్రెడ్.
హ్యాండ్స్ ఇస్తాడు,
హ్యాండ్స్ లోపల ఉంటాయి. చాలా చాలా ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఈ రోజు మనము వీడియోలో చూస్తున్నామండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చక్కగా విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తుంది. ఇది క్రాప్ టాప్ వస్తుంది. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ అన్నమాట. గ్రే మీద, గ్రే కలర్ మీద అంతా వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి నెట్టెడ్ వస్తుందండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా లేస్ అయితే వచ్చింది. అలాగే అటాచ్డ్ దుపట్టా, ఈ దుపట్టా వస్తుంది అటాచ్డ్.
అటాచ్డ్ ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉంది.
Cost six fifty.
Only six fifty అంట. చూసారా ఎంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు ఆషాఢంలో. చాలా చాలా బాగున్నాయి. దీనిలో కలర్స్ ఏమైనా వస్తాయా?
కలర్స్ వస్తాయి, త్రీ కలర్స్.
కలర్స్ కూడా ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఓకే, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. Six fifty only six fifty rupees అండి. చాలా బాగుంది. నెక్స్ట్ క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇదంతా ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది థ్రెడ్ వర్క్ తోటి. ఇది కోట్ మోడల్ వస్తుంది. ఇదంతా కూడా కోట్ అన్నమాట మనకి. ఇదిగోండి ఇలా వస్తుంది కోట్ మోడల్. చూసారా, ఇది ఒక డిటాచబుల్ అన్నమాట. ఇది కోట్ మోడల్. కింద ఫ్రాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది లాంగ్ ఫ్రాక్. మనకి కలర్ అయితే లైట్ కలర్ కనిపిస్తుంది కానీ dark colour light brick shade లో ఉంటుంది అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. ఇది కూడా six fifty rupees only.
ఇది కూడా six fifty,
Crop top వస్తుంది. డార్క్ కలరే ఉందండి. వీడియోలో లైట్ గా కనిపిస్తున్న డార్క్ కలర్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మనకి ఆఫర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో సిక్స్ ఫిఫ్టీకే వస్తుంది. నెక్స్ట్ క్రాప్ టాప్ చూస్తామండి. ఇది పైన వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది దుప్పట్టా అన్నమాట. అంతా ఇదంతా కూడా మనకి లెహెంగా వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే nine hundred nine hundred rupees వస్తుందండి.
nine hundred.
చాలా బాగుంది క్లాత్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది eight hundred.
ఇది eight eight hundred
Okay, ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కే వస్తుంది. ఇదంతా టోటల్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే కిందకు వచ్చేసినాక మనకి ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఒకసారి బ్లౌజ్ చూసాం కదా, ఫ్రాక్ చూద్దాం కింద. ఇది చూడండి, లేయర్స్ లేయర్స్ గా వస్తుంది అనమాట. ప్రతిదీ కూడా మనకి ఇట్లా ఇలా లేయర్స్ టైప్ లో వస్తుంది. ఒకసారి ఐడియా వచ్చిందా? ఇలా ఉంటుంది. చాలా డిఫరెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది. ఇదిగోండి, ఇవి లేయర్స్. ఇదొకటి, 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 ఇన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ లేయర్స్, చాలా డిఫరెంట్ ఉంది. ఇది కూడా మనకి Eight hundred కే వస్తుంది.
eight hundred.
ఇది బ్లౌజ్ అన్నమాట. సో టోటల్ త్రీ పీస్ వస్తుంది, only eight hundred rupees. Seventy percent offer లో ఉన్న టాప్స్ అయితే చూడబోతున్నామండి. టాప్స్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న టాప్స్ ఏవేవి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, ఇవన్నీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. వెస్ట్రన్ వేర్ వస్తాయండి ఇవన్నీ. టోటల్ గా ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి చూసుకోండి. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. రౌండ్ తిరిగి వచ్చేసాను. సో ఇవన్నీ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఉన్నాయండి. వీటితో పాటుగా ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి కూడా మనకి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. సో వీటిలో కొంత కలెక్షన్, ఇవంతా అయితే చూపించలేం కానీ కొంత కలెక్షన్ అయితే ఈ రోజు నేను చూపిస్తాను వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇవన్నీ వెస్ట్రన్ వేర్ వస్తాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఈ మధ్య వస్తుంది కదా, పాప్కార్న్ అంటున్నారు, ఆ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలా కింద ఫ్రిల్స్ వస్తాయండి.
పైన వచ్చేసి మనకి ఇలా ఉంటుంది డిజైన్, చాలా కొత్తగా ఉంది. కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ గ్రిప్ కూడా ఉంటుంది. కలర్ అయితే డార్క్ కలర్ అండి. వీటిలో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అది ఎంత కాస్ట్?
కాస్ట్ అది వచ్చేసి eight ninety nine, seventy percent discount.
Eight ninety nine, seventy percent discount. Eight ninety nine లో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. చాలా మంచి ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు. సుమారుగా మనకి ఇది వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ కే వస్తుందండి. చాలా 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 బాగుంది అసలు, మంచి వర్తబుల్ ప్రైస్ అండి, తీసుకోవచ్చు హ్యాపీగా. వచ్చేసి two nine two seventy rupees only. చాలా బాగుంది. ఇంకా కలెక్షన్ చూద్దాము. వీటిలో ఇది వచ్చేసి బ్రిక్ షేడ్ వస్తుందండి. ఇది కూడా వెస్ట్రన్ వేర్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి, మంచి క్వాలిటీ అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఆఫర్ పోను.
Two thousand
two thousand rupees the మనకి ఆఫర్ పోను ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ వస్తాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి దీనిలోనే ఇంకొక కలర్ చూస్తున్నాము. ఇది కూడా డాట్స్ తో వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ ఉంటుంది. మొత్తం అంతా వెస్ట్రన్ వేర్ చూస్తున్నామండి మనము. ఇది కూడా five hundred rupees only. Colours అన్నమాట ఇందాక వాటిల్లో. నెక్స్ట్ కలెక్షన్ ఇది బ్రిక్ షేడ్ ఇలా ఉంటుందండి.
ఇది టూ త్రీ అండి.
లాంగ్ ఫ్రాక్, అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, ఇదంతా కూడా బ్రాండెడ్ అండి. మనకి వచ్చేసి షోరూమ్ పీసెస్ అయితే వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేసి
టూ త్రీ డిస్కౌంట్ పోను సెవెన్ హండ్రెడ్.
డిస్కౌంట్ పోను మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి వస్తుంది. హ్యాండ్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి వస్తుంది. నెక్స్ట్ మనం కోట్ మోడల్ లో చూస్తున్నామండి. ఇది డిటాచబుల్ వస్తుంది. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కాకుండా మనకి ఇలా ఏదండి షో బటన్స్ వస్తాయి.
Show buttons ఇచ్చేసాడు ఇలా షో బటన్స్.
ఓకే, ఇలా షో బటన్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ వస్తాయి. ఆ క్లాత్ కూడా ఇది జీన్ టైప్ లో వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ లో వస్తుంది. చాలా బాగుంది డిఫరెంట్ గా. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
సెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్ పోను.
డిస్కౌంట్ పోను సెవెన్ హండ్రెడ్.
ఓకే, డిస్కౌంట్ పోను మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మొత్తం అంతా బ్రాండెడ్ వస్తాయి, ముందు మెయిన్ గుర్తుపెట్టుకోండి.
గాయత్రి బ్రాండ్ అండి, గాయత్రి బ్రాండ్
Gayatri brand. Okay, Gayatri brand వస్తుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నాం. ఇది కూడా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అదే వస్తుంది. మొత్తం అంతా వెస్ట్రన్ వేర్ చూస్తున్నాం మనం.
కూడా మీకు డిస్కౌంట్ పోను five forty.
Five forty డిస్కౌంట్ పోను మనకి ఫైవ్ ఫార్టీ రూపీస్ కి అయితే వస్తుంది. ఫుల్ ఇదంతా కూడా floral design. hands చూడండి, బెల్ హ్యాండ్స్ వస్తాయి.
Bell hands
ఓకే, సో మనం కొంత కలెక్షన్ చూపిస్తున్నామండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే అసలు చాలా చూడొచ్చు, కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇది వచ్చేసి ఇట్లా ఫుల్ హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇదంతా ఎలాస్టిక్ వస్తుంది చూడండి.
ఎలాస్టిక్ ఇచ్చాడు.
ఓకే, ఫ్రంట్ కూడా ఇక్కడ కూడా మనకి కాలర్ నెక్ వస్తుంది, ఎలాస్టిక్ తో వస్తుంది. ఇలా ఉంటాయి హ్యాండ్స్ అయితే. ఇదంతా కూడా ఇలా అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
క్రష్
క్రష్ వస్తుంది.
ఓకే, ఇదంతా క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. ఇది కాస్ట్ ఎంత? డిస్కౌంట్ పోను Six hundred కే వస్తుంది.
Six hundred.
Okay, only six hundred rupees అండి. చాలా బాగున్నాయి, బ్రాండెడ్ వస్తాయి మొత్తం మనకి. డిఫరెంట్ డిజైన్స్, వెస్ట్రన్ వేర్ వస్తుంది. మంచి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే పెట్టేశారు. సో మంచి ఆఫర్ ఆషాఢంలో. ఆషాఢం ఆఫర్స్ అయితే మీరు అందరూ యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి వెస్ట్రన్ వేర్ టాప్స్, జీన్స్ మీదకి టాప్స్ ఇవన్నీ ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది.
ఆఫర్ పోను ఇది ఫోర్ ట్వంటీ ఫోర్ రూపీస్ ఉంది.
Four twenty five. Okay, ఇది ఆఫర్ పోను మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కే వస్తుందండి. ఇలా ఉంటుంది షార్ట్ టాప్ అన్నమాట.
ఎలాస్టిక్ ఇచ్చాడు, హ్యాండ్ కూడా ఇచ్చాడు గ్రిప్.
ఇదంతా కూడా ఎలాస్టిక్ వస్తుంది, బాడీ పార్ట్, హ్యాండ్స్ కూడా గ్రిప్ వస్తుంది. ఓకే
ఇదైతే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే ఇది ఆఫర్ పోను మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
హ్యాండ్స్ కి బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు.
హ్యాండ్స్ కి వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా, డబుల్ హ్యాండ్స్. ఇది ఆఫర్ పోను మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది, బ్రాండెడ్ వస్తాయి మొత్తం అన్ని కూడా tops. Next black and white colour combination, pink flowers వచ్చాయి.
Five hundred.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కి వచ్చేసింది.
షార్ట్ టాప్స్ ఇవన్నీ.
ఓకే, ఇది కూడా షార్ట్ టాప్ అండి, మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది కూడా బ్రాండెడ్, మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయి, ఇలా ఉంటుంది.
బుట్టా హ్యాండ్స్ వస్తాయి,
వీటిలో కలర్స్ వస్తాయమ్మా?
కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ టాప్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. ఇదంతా కూడా ఫ్రంట్ మనకి లేస్ వస్తుందండి. హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి.
లేస్ ఇచ్చాడు గ్రిప్.
ఓకే, గ్రిప్ వస్తుందా? ఓకే, ఇదంతా కూడా ఇట్లా ఉంటుంది డిజైన్, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇదెంత?
సెవెన్ ఫిఫ్టీ అండి ఆఫర్ పోను.
సెవెన్ ఫిఫ్టీ. ఓకే, ఆఫర్ పోను మనకి సెవెన్ ఫిఫ్టీకి వస్తుందండి. నెక్స్ట్ ఇది, ఇదంతా మనకి ఇలా వర్క్ వచ్చింది చూడండి.
ఇది వెస్ట్రన్ లోనే లాంగ్ వస్తుంది.
ఆహా,
డిస్కౌంట్ పోను థౌజండ్ రూపీస్. ఇది
ఓకే, డిస్కౌంట్ పోను థౌజండ్కి వచ్చేస్తుంది.
డబల్ వస్తుంది హ్యాండ్ క్లాత్ లోపల
లోపల ఒకటి వస్తుందా?
లోపల ఒకటి వస్తుంది, ఇలా డబల్ లేయర్స్ వస్తాయి.
ఓకే, బాగుంది. ఇవన్నీ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయండి. ఆఫర్ పోను మనకి థౌజండ్ రూపీస్కి వస్తుంది. Next short top,
Short top ఇది
ఇది షార్ట్ టాప్ వస్తుంది. ఇది మనకి డిస్కౌంట్ పోను two forty nine.
two forty nine.
Okay, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది, బ్రాండెడ్ వస్తాయి టాప్స్ అన్ని కూడా. వెస్ట్రన్ వేర్ చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి Four fifty rupees only.
Four fifty.
చాలా బాగున్నాయండి, ఫుల్ వచ్చింది స్లీవ్స్.
Hands ఇలా ఇచ్చాడు, ఇదిగోండి
ఓకే, ఇది టూ ఫిఫ్టీ ఓన్లీ. ఓకే, ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో.
బెల్ హ్యాండ్స్.
ఇది కూడా మనకి జీన్స్ మీదకైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక షార్ట్ టాప్ చూస్తున్నాం. ఇవన్నీ బ్రాండెడ్ అండి, క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ, చాలా.
ఇది హండ్రెడ్. ఇది
ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. బాగుంది క్లాత్ అయితే, చాలా స్మూత్ గా ఉంది, బనియన్ ఫ్యాబ్రిక్ లా ఉంది. నెక్స్ట్ ఇది ఒక లాంగ్ ఫ్రాక్ వస్తుందండి మనకి. ఇదంతా ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా. ఇలా ఉంటుంది టాప్ టోటల్ లుక్ అయితే.
సిక్స్ హండ్రెడ్ అండి ఇది.
Only six hundred. Next ఇది కూడా చాలా బాగుందండి, క్రష్ వస్తుంది.
ఫైవ్ ఫైవ్ ఫార్టీ నైన్ ఇది.
Five forty nine. Okay, మనం అంతా ఆఫర్ పోను రేట్ చెప్తున్నాం అండి. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసి ఆఫర్ రేటే చెప్పేస్తున్నారు. ఇలా వస్తాయి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇవంతా కూడా వెస్ట్రన్ వేర్ వస్తాయి.
ఫస్ట్
చక్కగా చాలా మంచి డిఫరెంట్ కలెక్షన్ అయితే చూస్తున్నాం ఈ రోజు.
ఫోర్ నైన్టీ నైన్ ఇది.
Four ninety nine rupees only. చాలా బాగుంది ఇది కూడా. ఇదంతా ఫ్రంట్ అంతా మనకి ఎలాస్టిక్ వస్తుంది, ఇదంతా క్రష్ వస్తుంది అనమాట fabric. Four ninety nine four ninety nine rupees.
Hand కూడా elastic గ్రిప్.
Hand grip వస్తుంది. ఓకే, ఇది చాలా క్లాసీ కలర్.
ఇది డిస్కౌంట్ పోను ఎయిట్ హండ్రెడ్ ఇది.
డిస్కౌంట్ పోను ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగుందండి, ఇలాగా మంచి లుక్ అయితే వస్తున్నాయి. క్లాసీ కలర్ కూడా పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్, చాలా బాగుంది. విజిట్ చేయండి ఒకసారి చూడండి, మీ అందరికి నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇది హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్లాసీగా ఉన్నాయండి మొత్తం అన్ని. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది.
సిక్స్ ఫిఫ్టీ ఇది.
Six fifty. Okay, near by ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి షాప్కి అయితే. Six fifty rupees only. Next ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే వస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ క్రష్ వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే, అసలు హెవీ క్వాలిటీ. మీకు ఇవన్నీ కూడా షోరూమ్ పీసెస్ వస్తాయి మనకి. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఇస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. లాంగ్ లో ఉన్న వాళ్ళకి కొరియర్ అయినా చేస్తారు. స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది షార్ట్ టాప్ వస్తుందండి. ఇదంతా ఎలాస్టిక్ వస్తుంది.
ఫోర్ ట్వంటీ ఇది.
ఫోర్ ట్వంటీ రూపీస్ ఓన్లీ, నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే. చక్కగా ఆషాఢం ఆఫర్ అయితే పెట్టారు. ఆషాఢం ఆఫర్ లో మనకి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఇది ఫస్ట్ లో చూసాం కదా మనం, సేమ్ అది. కాస్ట్ ఎంత?
ఇది సెవెన్ ఫైవ్ హండ్రెడ్ చెప్తాం.
Five hundred. Okay, only five hundred rupees అండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఇది డిస్కౌంట్ పోను ఎయిట్ ఫార్టీ నైన్ అండి ఇది.
Eight forty nine. Okay, discount పోను eight forty nine rupees only అండి. ఇదైతే ఇట్లా వస్తుంది, డిఫరెంట్ గా ఉంది ఇది. ఇదంతా గ్రిప్పా?
గ్రిప్ ఇక్కడ ఇస్తాడు, గ్రిప్ ఇక్కడ ఇస్తాడు మీకు ఎలాస్టిక్.
అవును, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. కింద వచ్చేసి మనకంతా ఇలా ఉంటుంది ఫ్రిల్స్ తోటి. ఇక్కడ ఏంటంటే మనకి చక్కగా ఫిట్టింగ్ కరెక్ట్ గా రావడానికి ఇక్కడ ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ వరకు క్రష్ వస్తుంది, కింద వచ్చేసి క్రష్ ఉంటుంది కానీ లైట్ గా ఉంటుంది. ఇక్కడ ఫుల్ క్రష్ అన్నమాట. చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది. ఇదంతా నెట్ వస్తుంది.
నెక్స్ట్ మనం ప్యూర్ జార్జెట్ లో చూస్తున్నామండి. చాలా బాగుంది క్లాత్ అయితే, ఒకసారి విజిట్ చేయండి. చక్కగా మంచి ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గా వస్తుందండి. జీన్స్ మీదకి టాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఫుల్ లెంత్ వస్తాయి, షార్ట్ లెంత్ వస్తాయి. మనకి కాలర్ నెక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫుల్ ఫ్రాకే.
ఇది ఫుల్ ఫ్రాక్ అండి.
ఓకే, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఫుల్ వస్తుంది, ఫుల్ లెంత్ అయితే వస్తుంది.
మూడు వేలు డిస్కౌంట్ పోను nine sixty.
Nine sixty K. Okay, three thousand rupees అండి మనకి డిస్కౌంట్ పోను నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాం.
జంప్ షూట్ ఇది.
జంప్ షూటా?
Jump suit six six hundred
ఓహో, ఇలా ఉంటుందా కింద? okay, ఎంత?
సిక్స్ హండ్రెడ్ డిస్కౌంట్ పోను.
ఓకే, డిస్కౌంట్ పోను సిక్స్ హండ్రెడ్ అండి. జంప్ షూట్ వస్తుంది ఇది. ఇలా కింద వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది అనమాట. సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ షార్ట్ ఫ్రాక్ ఇది. ఫ్రంట్ అంతా కూడా విత్ ఎలాస్టిక్ వస్తుంది.
ఎయిట్ నైన్ హండ్రెడ్ అండి.
ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి మనకి ఆఫర్ పోను. ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుంది. గ్రే కలర్ వైట్ మీద ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. Collar neck seven hundred only.
Seven hundred.
Okay, మొత్తం అన్ని బ్రాండెడ్ వస్తాయండి మనకి. బ్రాండెడ్ టాప్స్ చూస్తున్నాము ఇప్పుడు వెస్ట్రన్ వేర్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్ చూస్తున్నాము. ఇది కూడా చాలా క్లాసీ కలర్ అన్నమాట. ఇదెంతమ్మా ఆఫర్ పోను?
ఆఫర్ పోను ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి.
Only five fifty. Offer పోను మనకి ఫైవ్ ఫిఫ్టీ.
నెక్ ఇలా ఇస్తాడు.
నెక్ ఇలా వస్తుందండి డిఫరెంట్ గా. ఇది సూట్ మోడల్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది.
హ్యాండ్
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి చూడండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ చూస్తున్నామండి, ఇది కూడా చాలా బాగుంది, ట్రెండీ డిజైన్ అన్నమాట. ఇది కూడా ఆఫర్ పోను మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది. సో మన వీడియోలో చెప్పినవన్నీ కూడా ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, కొరియర్ ఎలా తెప్పించుకోవాలని చాలా మందికి డౌట్ వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. వాళ్ళకి లిఫ్ట్ చేస్తారు, ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చక్కగా మీరు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళకి పెడితే మీకు ఆన్లైన్ లో పంపించేస్తారు, కాస్ట్ ఎంతో చెప్పి. ఇది వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తుంది అనమాట ఇలా. ఇదెంతమ్మా?
ఇది సెవెన్ హండ్రెడ్ అండి.
Seven hundred.